అంటే ఎన్టీ రామారావు గారు మనవాళ్ళు అంటే మామూలా? రామా రామారావు గారు నేర్పించిన ఆ డెడికేషన్, సిన్సియారిటీ, అసలు క్రమశిక్షణ, నిజంగా ఈ జనరేషన్లో కూడా ఇలా ఉండడం అన్నది నాకే షాక్ అనిపించింది. సో బాబుకి, బాబు ఎప్పుడు ఇలా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మంచి మంచి సినిమాలు చేయాలి. అండ్ ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ చూడండి, I think క్లైమాక్స్లో అయితే మీరు షాక్ అయిపోతారు. నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు, మామూలుగా కాదు, మీరు చూసిన తర్వాత తెలుసు అంత బాగుంటుంది. అండ్ షాక్ అవుతారు ఒక్క నిమిషం, అలా ఉంటుంది క్లైమాక్స్. సో అండ్ ఇంకా చెప్పడానికి ఏం లేదు, అన్నీ చెప్పేశాను నేను. ఈ సినిమా పెద్ద హిట్ చేయాలి. వినపడలేదు ఏంటంటే డైలాగా అన్నీ రివీల్ చేసేస్తా. మీరు టీజర్ చూశారు, మీ అంటే ఆతృత ఎక్కువ ఉంది, చెప్పాలి, వినాలి, చూసేయాలి అని ఉంది. సో చూడండి, త్వరలో రిలీజ్ అవబోతుంది, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని నేను తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ thank you.
అందరూ అందరూ ఒకటి అడగండి, అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అడుగుతున్నారు.
టీజర్ బాగుంది కదా, ఈ ఉత్సాహం సినిమా మీద కూడా చూపించండి, అదర కొట్టండి, బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వండి. Thank you so much. Media సోదరులు వచ్చినందుకు కూడా thank you so much, thank you.
Thank you ma'am, thank you so much ma'am. Ma'am actually first of all మేము మీ ఫ్యాన్స్ అందరి తరపున, తెలుగు ఆడియన్స్ అందరి తరపున మీకు thanks చెప్పాలి. ఎందుకంటే మీరు ఒప్పుకోబట్టే మళ్ళీ మేము మిమ్మల్ని యాక్షన్ మోడ్లో చూసే అదృష్టం మాకు కలుగుతోంది. ఎందుకంటే విజయశాంతి గారికి యాక్షన్ ఫ్యాన్స్ అనేది కేవలం తెలుగులోనే కాదు, ఇండియా వైడ్గా ఉన్నారు. సో అటువంటిది బ్యాక్ ఇంటు యాక్షన్ రావడం ఎలా అనిపించింది మ్యామ్?
లేదు, నాకు సరిలేరు నీకెవ్వరు తర్వాత ఒక సినిమా చేయండి చేయండి అంటున్నారు. సబ్జెక్టులు చాలా సినిమాలు వచ్చాయి, but I was not happy అండి. నాకు నిజంగా నాకు నచ్చలేదు. అరే వాళ్ళ కోసం ఎక్కువ సినిమాలు చేయాలి నాకు ఎప్పుడూ లేదు. I think almost have complete చాలా సినిమాలు చేశాను. కాకపోతే ఏమో రాదేమో చేయలేనేమో అనుకున్నా. కానీ ఆ టైంకి ఈయన సబ్జెక్ట్ చెప్పడం, సో ఆ గ్యాప్ దొరకడం నాకు, ఆ దీంట్లో యాక్షన్ ఒకటి ఉంది, హీరో గారు ఓకే అన్నారా అన్నా నేను. అంటే ఈ సైడ్ లేదు బాబు ఏమన్నారంటే విజయశాంతి గారు చేస్తానే నేను చేస్తాను ఈ సినిమా అన్నారు. Then అయితే ఓకే అమ్మయ్య బాబాయ్ ఆ మా ముక్క అని ఉంటే నేను డెఫినెట్గా చేస్తానని ఒప్పుకున్నాను.
వావ్,
సో అదే త్రూ అవుట్ కంటిన్యూ అయింది. అండ్ ప్రతి విషయంలో నాకు చాలా సపోర్టివ్గా ఉన్నాడు బాబు. నేను నిజంగా చెప్తున్నాను, ఏదో ఇవాళ మనందరం కలిసామని కాదు, హోల్ హార్టెడ్గా చెప్తున్నాను. I was so happy.
మీరు ఇందాక ఆ ఫస్ట్ టేక్ గురించి చెప్పారు కదా, సో ఆ ఫస్ట్ టేక్కి ముందు ఈ సినిమా ఒప్పుకున్న తర్వాత ఆ గ్యాప్లో ప్రిపరేషన్ ఏమన్నా జరిగిందా?
నా జీవితంలో ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. యాక్షన్ అది సెట్కి వెళ్ళడం నేనేం నేర్చుకోలేదు. ఏది యాక్షన్ అన్నా నా జీవితంలో నేర్చుకున్నాను. అంటే ఫ్లెక్సిబిలిటీ బాడీలో ఉంది కాబట్టి ఇరవై అప్పుడు ఇరవై అడుగుల నుంచి గన్లు పెట్టుకుని దూకమంటే దూకేవాళ్ళం. ఎంత రిస్క్ షాట్స్. అప్పుడు గ్రాఫిక్స్ కూడా లేవు కదా మాకు. ఇప్పుడు గ్రాఫిక్స్ ఉన్నా కూడా బట్ that's different. So నాకు ప్రిపేర్ అవ్వడము ఏమీ ఉండదు. ఆన్ స్పాట్ మాస్టర్ చెప్పాడా చేసేయడం అంతే. ఒక ధైర్యం, నమ్మకం, నా మీద నాకు నమ్మకం ఉంది.
Wow wow
so అదే విధంగా ఫైట్స్ బాగా వచ్చింది. ఇంకా బాగుంటాయి షాట్స్ చూడండి, చాలా నచ్చుతుంది మీకు.
amazing. Eagerly eagerly waiting ma'am. మా అందరికీ తెలుసు టాప్ హీరోస్తో వర్క్ చేస్తున్న టైంలో కూడా విజయశాంతి గారి కోసం ఎక్స్ట్రా యాక్షన్ సీక్వెన్సెస్ పెట్టేవారు అని అంటే అది మామూలు విషయం కాదు.
నాకు ఇంకో ప్రాబ్లం ఏంటి తెలుసమ్మా, తమిళ డబ్బింగ్కి డిస్ట్రిబ్యూటర్లు వచ్చి ఎవరినైనా ఏదైనా పాటలు ఎన్ని అని అడుగుతారు.
అలాంటి
అలా కాదు, నా సినిమాకి మేడంకి ఎన్ని ఫైట్లు ఉన్నాయి?
ఎస్.
ఒక ఫైట్ సార్, ప్లీజ్ సార్, ఒక ఫైట్ వద్దు సార్, ఒక నాలుగు ఫైట్లు అంటే నేను నాలుగు ఫైట్లు మళ్ళీ కష్టపడాలి. సో ఇలా ఉండేది. ఇలాగా డిమాండ్ చేసి తీసుకున్నాం because అది ప్రజల్లోంచి అభిమానుల నుంచి ఆ డిమాండ్ వస్తుంది కాబట్టి విజయశాంతి ఫైట్స్ ఇలా ఉండాలి, నచ్చేది. అందుకే లేడీ అమితాబ్ ఈ సూపర్ స్టార్లో పట్టాలు మీరు నాకు ఇచ్చారు.
ఇప్పుడు మరి నాకు తెలిసి
I can't forget.
ఇప్పుడు మరి నాకు తెలిసి ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది రైటర్లు, డైరెక్టర్లు బోల్డ్ అని యాక్షన్ సీక్వెన్సెస్తో, క్యారెక్టరైజేషన్స్తో రెడీ అయిపోతారు. Ma'am, what is your take on it?
I don't think మా ఇంకా చేస్తా నాకు తెలీదు, ఎందుకంటే ఇంకొన్ని డ్యూటీస్ నాకు ఉన్నాయి. I have to work.
Yes.
Political మీరు తెలుసు, కొంచెం పని చేయాలి. వాళ్ళ రాములమ్మకి కొంచెం డ్యూటీ ఉంది నాకు. సో let me అది కూడా పని చేయాలి కదా అండి. సో సిన్సియర్గా నేను పని చేస్తాను.
సో చాలా కాలం తరువాత మహేష్ బాబు గారితో ఒక కంబ్యాక్ ఇచ్చారు అండ్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారితో యాక్షన్ కంబ్యాక్ ఇస్తున్నారు.
Thank you.
మహేష్ బాబు గారికి కళ్యాణ్ రామ్ గారికి ఉన్న సిమిలారిటీస్ గురించి మాకు తెలుసుకోవాలనుంది.
ఇద్దరు హీరోలు, ఇద్దరు మంచి వాళ్ళు, ఇద్దరు మనసున్న వాళ్ళు, మంచి బాలుళ్ళు. ఒకటి కృష్ణ గారు బిడ్డ, ఒకటి ఎన్టీ రామారావు గారు మనవడు, హరికృష్ణ గారు అబ్బాయి. ఇద్దరికి ఆ పని చేయాలి, ఆ కసి ఉంది నేను చూసినంత వరకు. అంటే మిగతా వాళ్ళు లేదని కాదు, బట్ నేను వర్క్ చేసిన ఇప్పుడు జనరేషన్స్ హీరోలకి వాళ్ళకి ఆ కమిట్మెంటు, సిన్సియారిటీ అన్నీ ఉన్నాయి. ఎక్కడా తగ్గించడానికి లేదు వాళ్ళని. ప్రతిరోజు ఆ జిమ్ చేసుకుంటూ, బాడీని పర్ఫెక్ట్గా పెట్టుకుంటూ, ఫిట్గా పెట్టుకుంటూ, ఆ ఇంట్రెస్ట్ తీసుకుని సబ్జెక్ట్ ఎన్నుకుంటూ, సరే కొన్ని సినిమాల్లో ఆడింది ఆడలేదు, that's different previous, but ఇప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకుని మన మీద బాధ్యత పెట్టారు ప్రొడ్యూసర్లు, ప్రజలు, అభిమానులు ఎదురు చూస్తారు. So we have to do the best అన్నది వాళ్ళ ఆలోచన. అదే సిన్సియర్గా చేసుకుంటున్నారు. అండ్ ఈ సినిమా కూడా నిజంగా బాగానే చేసాం ఇద్దరం, మా డ్యూటీ మేము చేసాం సిన్సియర్గా.
Super ma'am. So ఫైనల్గా ఈ సినిమాలో మిమ్మల్ని ఎన్ని యాక్షన్ సీక్వెన్సెస్లో చూడొచ్చు అన్నది మీరు చెప్పారంటే మేము ఆ ఎక్సైట్మెంట్తో బయటకు వెళ్తాం.
ఎన్ని యాక్షన్స్ అనేది కాదు, యాక్షన్ చేశాను నేను.
ఓకే.
అది ఎన్ని ఏంటని కాదు, యాక్షన్ చేశాను.
ఓకే, సో మదర్స్ డ్యూటీ అలా మొత్తం, మదర్స్ డ్యూటీ అలా సినిమా మొత్తం ఉంటుందండి.
అండ్ యా, మదర్స్ డ్యూటీ సినిమా మొత్తం ఉంటుంది.
మ్మ్.
సో అన్నీ నేను రివీల్ చేయలేను కదా, మీరు మొత్తం అన్ని అడిగేస్తే ఇంట్రెస్ట్ పోతుంది. Let them see the film and tell me.
ఇదంతా ఇదంతా మా క్యూరియాసిటీ మ్యామ్. అండ్ మేమైతే మిమ్మల్ని మళ్ళీ ఆ పోలీస్ యూనిఫామ్లో చూడడం చాలా చాలా స్పెషల్గా అనిపించింది.
ఎందుకు ఆ పోలీస్ యూనిఫామ్ వేస్తే కొంచెం టెన్షన్ ఉంటుంది నాకు, నాకు కొంచెం భయం ఉంటుంది. ఓ కర్తవ్యం చేసాం కదా, అది బిగ్గెస్ట్ హిట్ అది. సో ఈ సినిమా చేస్తున్నాం, దానికి తీసుకున్న జాగ్రత్తలు, ఇంకా ఎక్సర్సైజు, డైట్ అసలు మామూలు కాదు. నన్ను హింస పెట్టేశారు వీళ్ళు అయితే. సంవత్సరంన్నర I have to maintain, నా బాడీ మెయింటైన్ చేయాలి అది. So I think I did my best.
Amazing ma'am, thank you, thank you so much for everything.
Thank you, thank you ma'am.
మాకు ఎన్ని మెమరీస్ ఇచ్చారో తె- తెలుగు సినిమా ప్రేక్షకులకి అసలు లెక్కే లేదు. So I think Arjun Son Of Vyjayanthi మా అందరికి ఇంకొక స్పెషల్ ఫిలిం కాబోతోంది అని ఆల్రెడీ ఇప్పుడు టీజర్ చూడగానే, మీ ఇద్దరిని స్టేజ్ పైన చూసిన తర్వాత కూడా చాలా చాలా నమ్మకంగా అనిపిస్తుంది, ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. Eagerly waiting to watch the film. Thank you so much Kalyan Ram గారు, Vijayashanti ma'am, thank you, thank you so much.
Thank you అండి. హిట్ అయిన తర్వాత మళ్ళీ మరోసారి మిమ్మల్ని కలుస్తాను. Thank you so much. And అందరికీ ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను. Thank you.
Thank you, thank you so much ma'am.